Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరికీ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ వినాయక చవితి ఉత్సవాల శుభాకాంక్షలండి. ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రామ్స్ మా ఇంటి దగ్గరలో కూర్చోబెట్టినటువంటి, అంటే మా కాలనీలో మాకు దగ్గరలో కూర్చోబెట్టిన బాల వినాయకుడి ఉత్సవాలు చూడండి. స్వామివారు చక్కగా ఉన్నారు అసలుకి. బాల వినాయకుడి రూపంలో స్వామివారు చాలా ముద్దుగా ఉన్నారు, క్యూట్గా అసలుకి. ప్రతిరోజు కూడా మంచిగా పూజలు జరుగుతున్నాయి, ఉదయము సాయంత్రము. అందరు కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతిరోజు తొమ్మిది రోజులు అయితే ఇక్కడే కూర్చో వస్తున్నారనమాట. వచ్చి పూజల్లో పాల్గొనటము, ఇంకా పిల్లలందరికీ కూడా మంచి మంచిగా గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇలా సాంస్కృతిక కార్యక్రమాలు చూడండి. అమ్మాయి చాలా చక్కగా అయితే నాట్యం వేస్తోంది. పిల్లలందరూ కూడా చాలామంది ఇలాగే బాగా వేస్తున్నారు రోజు కూడా. పెద్దలకు లేడీస్కి కూడా బాగా మంచి మంచి చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేయడము, అంత్యాక్షరి ప్రోగ్రామ్స్ ఇంకా అలాంటివన్నీ చేస్తున్నారు అనమాట. ఉదయం పూట స్వామివారు వచ్చి పూజ చేస్తున్నారు. అక్కడ చూడండి, ఇప్పుడు పూజ జరుగుతుంది. అయ్యవారు వచ్చారు. అయ్యవారు ఎప్పుడు వచ్చే వరకు ఏదో ఒకటి ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటాయి అనమాట. అయ్యవారు వచ్చాక ఇంకా పూజ కార్యక్రమం ఉంటుంది. పూజ తర్వాత అందరూ కూడా ప్రసాదాలు తెచ్చి ఉంటారు కదండి, అందరికీ పంచడానికి కొంతమంది స్వామివారికి సమర్పించి అందరికి పంచడానికి ప్రసాదాలు తెచ్చింటారు. లడ్డూలు, పులిహోర, చిత్రాన్నము, కేసరి, రవ్వ కేసరి ఇలాంటివి అందరు తెచ్చింటారు. గుగ్గిళ్ళు అవన్నీ కూడా స్వామివారి ముందు అన్ని నైవేద్యాలన్నీ పెట్టేసి స్వామికి సమర్పించి ఇంకా అన్నద రోజు కూడా అన్నప్రసాదం కూడా చేస్తారనమాట బాగా ఇక్కడైతే. అవన్నీ కూడా స్వామివారి ముందు పెట్టి స్వామివారికి సమర్పించి పూజలు చేసి, స్వామివారు చూడండి మంత్రోచ్చారణతో పూజలు చేసి హారతులు ఇచ్చి ప్రసాదం స్వామివారికి నివేదించిన తర్వాత అందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టడము చాలా చక్కగా జరుగుతున్నాయి అన్నమాట. మంచి మంచి భక్తి గీతాలు పెడుతూ ఇప్పుడు చూడండి అమ్మాయి అయితే అది పౌర్ణమి సినిమా పాట ఉంది కదండి, ఆ పాటకైతే అమ్మాయి చూడండి చక్కగా అయితే డాన్స్ వేస్తుంది. లైటింగ్లో బాగా ఫుల్ లైటింగ్లో కనిపించాలని అయితే లైటింగ్ తీశారనమాట. లైటింగ్లో అంటే లైటింగ్ ఉంటే అంతగా అట్రాక్షన్ కనిపించని లైట్ ఆఫ్ చేస్తారు. దీపాలు పట్టుకొని ఆమె చాలా సూపర్గా చేస్తుంది చూడండి. మీ ఇంటి దగ్గర కూడా మీ కాలనీలలో ఎలా జరుగుతున్నాయి వినాయక చవితి వేడుకలు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. అందరికీ మరొకసారి వినాయక చవితి ఉత్సవాల శుభాకాంక్షలు అండి. నేను రెండు రోజులుగా వస్తున్నాను అనమాట ఇక్కడ. అంతే, నా కాలు సరిగా నడవడానికి రాదు కాబట్టి మేము పైన ఉంటాం, అప్స్టైర్లో ఉంటాము. దిగి రావాలి, వర్షం వస్తుంటుంది రోజు. వర్షం వస్తే మళ్ళీ బంద్ చేయడం, వర్షం ఆగిపోతే మళ్ళీ కూర్చొని ప్రోగ్రామ్ యథావిధిగా కండక్ట్ చేయడం చాలా బాగా అయితే చేస్తున్నారు అనమాట.
నేను రెండు రోజులు మాత్రమే వచ్చాను అందుకని. చూడండి, అమ్మాయి చక్కగా చేస్తుంది నాట్యము. ఇంకా అమ్మాయిలందరికీ కూడా ప్రైజెస్ ఇచ్చారనమాట. ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. ఇక్కడే మాకు దగ్గరలో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్ యాజమాన్యం వాళ్ళైతే వచ్చి అందరికీ గిఫ్ట్ ప్రదానం చేశారనమాట. గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది ఇప్పుడే. ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయికి కూడా ఇంకా శాల్వా కప్పి సన్మానం కూడా చేస్తున్నారు. పిల్లలకి ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి చాలా బాగా. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలా ఎంకరేజ్ చేస్తే వాళ్ళ స్కూల్స్లో ఇలాగ గేమ్స్ పెడుతూ ఉంటారు, డ్యాన్స్ కానీ అలాంటివి. ఇలా బహిరంగ ప్రదేశాల్లో కూడా మనము పిల్లలకి చేత ఇలా చేయించడం వల్ల వాళ్ళకు చిన్నప్పటి నుంచే స్టేజ్ ఎక్కి మాట్లాడేది, స్పీచ్ ఇవ్వడం ఎలాగా అనేది అయితే బాగా అలవాటు అవుతుంది. కొంతమందికి మైక్ పట్టుకుంటేనే వణుకు వచ్చేస్తుంది ఏమన్నా మాట్లాడాలంటే. అలాంటి భయాలు పోవాలంటే కూడా చిన్నపిల్లలకి బాగా ఇలాంటి బహిరంగ ప్రదేశాల్లో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయి కూడా చక్కగా నాట్యం చేస్తుంది చూడండి ఒక పాటకైతే. మరి మా వీధులు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. చాలామంది అసలుకి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా బాగా రోజు పాల్గొనటము, వినాయకునికి తొమ్మిది రోజులు నవరాత్రులు ఉత్సవాలు చాలా బాగా చేస్తున్నారన్నమాట. ఇక ఈరోజు చివరి రోజు ఎనిమిదో రోజు కాబట్టి ఇంకా తొమ్మిది రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందన్నమాట తర్వాత అయితే. అందుకని ఈరోజు ఇంకా చాలామంది వచ్చారు. అసలుకి ఫుల్ లైటింగ్తో బాగా స్టేజ్ అని అసలుకి దద్దరిల్లిపోయింది చూడండి. అమ్మాయి చక్కగా నాట్యం వేసింది. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై బోలో.